Hello అండి, welcome to shepaakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే కనుక బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనం చికెన్ ఫ్రై, అది కూడా చాలా తక్కువ నూనెతోటి చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. అయితే ముందుగా దీనికి కావాల్సిందైతే ఇక్కడ అరకిలో చికెన్ అండి, ఇది చూపిస్తున్నది. ఇందులో మనం ఏం చేయాలంటే మామూలుగా పసుపు, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయి, అలాగే కొంచెం పెరుగు, అరకిలోకి ఒక చిన్న స్పూన్ తోటి కొంచెం సోయా సాస్ అండి. టీ స్పూన్ కూడా కాదు, చిన్న స్పూన్ అనమాట. మన డెసర్ట్ స్పూన్స్ ఉంటాయి చూసారా, ఐస్ క్రీమ్ స్పూన్ లాంటిది, దాంతో కొంచెం సోయా సాస్ అనమాట. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేసి ఏం చేయాలంటే దీన్ని నీళ్లు పోసేసి ఉడకపెట్టుకోవాలండి. బాగా చికెన్ బాగా సాఫ్ట్గా అయ్యేదాకా దీన్ని మనం బాగా ఉడకపెట్టుకోవాలండి. ఫస్ట్ బాగా కలిపేసేయాలి, దాని తర్వాత బాగా ఉడకపెట్టుకోవాలి. అప్పుడు ఆ ఉడకపెట్టుకున్న దాన్ని తీసి ఏం చేయాలంటే మనం కొంచెం ఆయిల్ పోసి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొంచెం అంటే కొంచెం ఆయిల్ పోసి దాంట్లో ఈ మొత్తం మనం ఉడకపెట్టిన నీళ్లు ఎగిరిపోయేదాకా ఉడకపెడతాం కదండి, ఆ ఉడకపెట్టిన చికెన్ మనం ఏం చేయాలంటే దీంట్లో వేసేసి ఒకటేసారి వేసేయచ్చండి. మీరు వేసేసి దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతే, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి. చక్కగా బాగా ఫ్రై అయ్యి ఇలా రెడ్గా బాగా బాగా కలర్ వచ్చేదాకా ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకుంటే సూపర్గా ఉంటుంది. దీన్ని ఉల్లిపాయ, నిమ్మకాయ వేసుకుని మీరు స్నాక్గా తినేయచ్చు, లేదా దీన్ని మీరు అన్నంలో కూడా ఒక సైడ్ డిష్గా కూడా తినచ్చండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి, అలాగే షేర్ కూడా చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండా, చేసుకోకపోతే కనుక ఇప్పటి వరకు. Thank you for watching.